Pura Local.
నమస్కారం. విజయదశమి పర్వదిన సందర్భంగా హిందూ బంధువులందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఈ విజయదశమి పర్వదినాన్ని ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నారు. శ్రీ దేవి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు విజయదశమి జరుపుకుంటా ఉన్నాం మనం. తొమ్మిది రోజుల పాటు దేశవ్యాప్తంగా ఇతర దేశాల్లో కూడా ఇవాళ దేవి నవరాత్రి ఉత్సవాలను ఘనంగా జరుపుకున్న పరిస్థితి. ప్రతిరోజు అమ్మవారిని ఒక రకంగా ఏదో రకంగా అలంకరించడం, దేవాలయాలను అలంకరించడం, బతుకమ్మ తల్లి పూజలు చేయడం, అమ్మవారికి అన్ని రకాల పూజా కార్యక్రమాలు ఒక ధార్మిక చింతనతో భక్తి భావంతో మన కార్యక్రమాలు ఏ ఆటంకాలు అపశృతులు జరగకుండా ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో శ్రీ దేవి నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఈ రోజు చివరి రోజు విజయదశమి పర్వదినాన్ని ఘనంగా ఒక భక్తియుత వాతావరణంలో నిర్వహించుకోవడం జరుగుతా ఉన్నది. ఈ సందర్భంగా ఆ తల్లిని వేడుకుంటున్నా, ప్రజలు సుభిక్షంగా ఉండాలని చెప్పి స్వార్థాన్ని వీడి కల్మషాన్ని వీడి ఒకరికొకరు సహకరించుకొని ఒకరి బాధలు ఒకరి కష్టాలు భాగం పంచుకొని అందరూ ఒకరికొకరు సహకరించుకొని ఒక మంచి సమాజ నిర్మాణం కోసం, సమాజం యొక్క సంఘటితం కోసం, దీని ద్వారా భారతదేశాన్ని ఇంకా శక్తివంతమైన దేశంగా ప్రపంచంలో తల్లి భారతమాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలని చెప్పి ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏదైతే కంకణ బద్దులే ముందుకు సాగుతున్నారో రాజకీయాలకు అతీతంగా వారికి అండగా ఈ దేశ ప్రజలు ఉండాలని చెప్పి ఆ శక్తిని నరేంద్ర మోడీ గారికి ఆ దుర్గమ్మ తల్లి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ, ఎవరైతే వాళ్ళ కోరికలు కోరినో తల్లిని ఆ కోరికలన్నీ తీర్చాలని చెప్పి దేశ ప్రజలందరూ కూడా వాళ్ళ కష్టాలన్నీ తొలగిపోయి ఒక ప్రశాంతమైన వాతావరణంలో నిత్య జీవితం వారు గడిపే విధంగా ఆ తల్లి ఆశీర్వదించాలని చెప్పి, ఒక్కరి కోసం కాకుండా అందరి కోసం ఒకరికొకరు అన్నిట్లో భాగం పంచుకొని కష్టాల సుఖాల్లో కలిసిమెలిసి జీవించే విధంగా ఒక మంచి సమాజ నిర్మాణం కోసం అందరం కష్టపడి పనిచేయాలని చెప్పి అటువంటి శక్తిని ఆలోచనను ఆ తల్లి ప్రతి ఒక్కరికి కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరూ వేడుకుంటూ, అందరూ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఒక ప్రశాంతమైన జీవితం గడిపి మీరు అనుకున్న కోరికలు, వాళ్ళు అనుకున్న కోరికలను తీర్చాలని చెప్పి ఆ తల్లిని వేడుకుంటూ మరొకసారి అందరికీ విజయదశమి పర్వదినం సందర్భంగా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు.